అట్లా వాళ్ళు కట్టుకోవడం అనేటువంటి అంతరార్థం అది. కానీ ఇక్కడ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి, ఇక్కడ దేవతలు ఒకరినొకరు కంకణ ధారణ చేసుకోవాలనేటువంటి అర్థం ఏంటయ్యా అంటే, స్వామివారు అంటారంట సిద్ధి బుద్ధికి కంకణాలు కడుతూ, దేవేరులు సిద్ధి బుద్ధి మీ ఇద్దరికి కంకణం కడుతూ ఒక మాట చెప్తున్నాను వినండి, మీ ఇద్దరికి కడుతూ మీరు నన్ను రక్షిస్తారు, నన్ను రక్షించాల్సిన అవసరం లే. అర్థం శైవ వైష్ణవ సౌర శాక్తేయ గాణాపత్య స్కాందతాత్మకస్య షణ్మత ఆత్మకస్య హైందవస్య ధర్మస్య వైరీ క్షయ బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రీత్యర్థం భారత దేశస్య సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం అతివృష్టి అనావృష్టి నివారణ అర్థం సువృష్టి జనస్య వాంఛితార్థం లోక కళ్యాణ అర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి ష మీరు సంగటి వంటిది మనము కష్టపడి ధర్మ సముపార్జన చేసినటువంటి నాన్ వైలెన్స్ కి ప్రతీక అనమాట. అహింసాతత్వాన్ని ముందు పాటిస్తాం, వీలు లేదంటేనే సహిత అష్టలక్ష్ములు కొలువై ఉండాలని చెప్పేసేసి మనకు అన్నట మనకు మనం అనుకున్నటువంటి కార్యాలు మన రాష్ట్రము, మన జిల్లా, మన పట్టణము, మన చుట్టూ పల్లెలు, మన దేశము కూడా అభివృద్ధి చెందాలని కోరుకోవాలా. మనం ఇంట్లో చేసుకున్నామనతో పాటు మనం చుట్టూ బాగుండాలని కోరుకోవాలా. పది మంది కోసం చేసేటువంటి కార్యక్రమం అర్థం అంటే ఇక్కడ చూడండి స్వామి విషయం నాశనం అయిపోవాలని కోరుకోకూడదు. హిందూ ధర్మం ఎప్పుడు కూడా పక్కన వాడి నాశనం కోరుకోకూడదు. మనం ఇంట్లో నిత్యము దీపారాధన ఉండడము, ముఖాన కుంకుమ గాజులు ఉండడము, జుట్టు విరబోసుకో లేకుండా ఉండడము, మంచి చెడ్డ అందరితో కూడా సోదరభావము కలిగి ఉండడాన్నంతా కూడా మంగళకరణ విషయాలకుండా కూడా అందరూ కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి మనం కోరుకుంటే ఇక సంకల్పం కాబట్టి మనం ప్రారంభం చేస్తాం భోజనం. అందరూ కూడా శ్రీ గణేశాయ నమః లేదంటే ఓం గం గణపతయ నమః అనుకుంటూ తిలకిస్తూ ఉండండి. ఇది సంకల్ప్యాహ తరంగ దేవపూజార్థం సామవేదో అధర్వణః అంగై సీతా సర్వే కలసామస్వాశ్రుతాః ఆయాంతు దేవపూజార్థం దుర్గక్షయకారకాః. ఓం గంగే శమనే సేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కృతాన్యాప ప్రాణాప పశవ ఆపో నమః బమర్దమాల సమ్రాడాపో విరాడాప స్వరాడాప గుష్యాభోజోతి గుష్యాభోజో గుష్యాభ సత్యాప సర్వా దేవత ఆపో భూర్భువస్సురా భవో. ఇది కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష దేవం ఆత్మానం చ సంప్రోక్ష పుండరీకాక్షాయ నమః. తెలంగాణాధిపతయే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. హరిద్రాబింబే ఓం భూః గణపతిమావాహయానార్ద్రముఖే శుద్ధ ఆరపణయాన్ సమర్పయామి. వస్త్రం అభివస్త్రాసనాన్యస్య సురగా పూజమానః అర్జంద్రావర్తగహన్య యజ్ఞోపవీతార్థమక్షరాన్ సమర్పయామి. గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం గరేషణే ఈశ్వరేకం సర్వే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గరకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిప గణాధిపతే నమః. హరిద్రాబింబ గణపతే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాన్ సమర్పయామి. అర ధూపం దీపం నైవేద్యం. అయ్యా మేళం సమర్పయామి. నమస్కరోమి. దివ్యరక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. సిద్ధి మరి వినాయకుడు తన తరపున సిద్ధి అమ్మవారికి బుద్ధి అమ్మవారికి ధరింపజేస్తున్నారు. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. జై బలో గణేష్ మహారాజుకి, జై బలో గణేష్ మహారాజుకి, జై బలో గణేష్ మహారాజుకి. మరి స్వామివారికి తొమ్మిది పోగులు ఉండేటువంటి మూడు ముళ్ళతో ఉండి కూడినటువంటి యజ్ఞోపవీతాన్ని జంధ్యాన్ని స్వామివారికి సమర్పిస్తున్నారు. జై బలో గణేష్ మహారాజుకి, జై బలో గణేష్ మహారాజుకి. సిద్ధి వినాయక గోవింద, బుద్ధి వినాయక గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యస్థానం పురస్తాదు ఆయుష్మతీయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఆ, ఆ. ఏందో గొడవ పడుతున్నావంట. ఓ. ఇంటికి రానా? ఇంటికి కాదు, బయట ఇంటికి కాదు.
ఉన్నాయి. వారికి రక్షాబంధన అంటే కంకణాలు కట్టడము, తదుపరి యజ్ఞోపవీతం జంధ్యాన్ని సమర్పించి ఉన్నాము. తదుపరి స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఆ యొక్క మధుపర్కాన్ని సమర్పిస్తాం. మనము పూర్వము పెళ్ళిళ్ళు ఎలా ఉండేటివంటే అందరు కూడా ఒకసారి వినాలి. ఈ కాలం నాటి వాళ్ళు, ఆ కాలం నాటి వాళ్ళు ఇద్దరు కూడా వినాలి. ఆ చెప్తారు, వాళ్ళు విచారణ చేస్తారు, ఇద్దరు కూడా పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు, ఇద్దరు కూడా ఓకే అనుకుంటారు. ఇటుపక్క తల్లిదండ్రులు వెళ్ళి అబ్బాయిని చూస్తారు, అటుపక్క తల్లిదండ్రులు వెళ్ళి బంధుగణమంతా వెళ్ళి అమ్మాయిని చూస్తారు. ఇది మూడు ఇరవై ఐదుకి వస్తే గణపతి పూజ ఎప్పుడు చేయాలా, పుణ్యావాసనం ఎప్పుడు చేయాలా, కాళ్ళుగుడికి కన్యాదానం ఇప్పుడు చేయాలి, ముహూర్తం మూడు ఇరవై ఐదు కూర్చుంటే ఇవన్నీ ఎప్పుడు చేయాలి చెప్పండి. అంత అట్లా వచ్చేసాయి. ఈ నిశ్చితార్థం అనేది పెళ్లి కొడుకు పెళ్లి పాద ప్రక్షాళన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం అస్య శ్రీమనారదేవస్య సచ్చిదానంద విగ్రహస్య అనంతకోటి సూర్య ప్రభాభమేతస్య శ్రీ సర్వేశ్వరస్య శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి దేవతా ప్రియత్యర్థే కల్పితానంతకోటి బ్రహ్మాండానే మిగతమే వ్యక్తావ్యక్త ప్రధానంగార ప్రతివిజాపస్థేదో వాయురాగాస్యావరణే సప్తభారావృతేస్మిన్ అతి బ్రహ్మాండ ఖండియోర్మధ్యే ఆధార శ్రీ కురవరాహానంద శ్రీ కురవరేశ్వరే లవణేక్షుశిరా సర్వతతి క్షీరోదకార పరివృతే జంబూ ప్లక్ష కుశ క్రౌంచ శాఖశాల పుష్కరాక్ష ఇంద్రదీవ గణేశు తామ్ర కపస్తి నాగస్వామి గంధర్వ వారణ భారత రోగండ పండితే మహాసరోహాకారే పంచాశకోటి విస్తీర్ణ తెలుగు. ఎందుకంటే కొంతమందికి ఆడపిల్లలు ఉండకపోవచ్చు.
మతో మాతృ వంశాన మతో పితృ వంశాన శాశ్వత నరకాత్ ఉత్తీర్య శాశ్వత గణేశలోక అవాప్తి అర్థం ఏకమాత వధూవరాభ్యాం వరదా భవంతు.
మాతృ వంశానాం మతో పితృ వంశానాం శాశ్వత నరకాత్ ఉత్తీర్య శాశ్వత గణేశలోక అవాప్తి అర్థం త్రిగుణ.
సుముహూర్తే సులగ్నే సావధాన సావధాన బుద్ధి వినాయకుడు సిద్ధిని బుద్ధి సమసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధి కరుణయ మార్తాండవం చేయయో కౌసల్యా నిజగర్భసం భవతే జన్మస్య విప్రాశిషానుగ్రహో బాహ్వో కంకణ బంధనాన మాంగళ్య సూత్రాన్వితో సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళ.
గుణజీర ప్రదానం అంటారు. ఇప్పుడు మనం చేసినటువంటి కార్యక్రమం జీలకర్ర బెల్లం శిరస్సు మీద పెట్టడం.
వరాయ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యప అవత్సార నైద్రవత్రయారషి ప్రవరాన్విత త్రికూట హేమాచల వైనకాచల ప్రతిపురాశాన్విత అచల గోత్రోద్భవస్య త్రికూటాచల శర్మణ నప్త్రీం హిమాచల శర్మణ పౌత్రీం మైనకాచల శర్మణ పుత్రీం శ్రీ సిద్ధి బుద్ధి
బ్రహ్మణస్పద ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహరతి
అవసానేతి తదైవ యజమానాయుస్తేజో దదాతి.
తేజో దదాతి కర్పూర రక్ష
సిద్ధి వినాయకమూర్తికి జై, శ్రీ గోపాలేశ్వరాజుకి జై. మాంగళ్యం తంతునానేన తవ జీవన లోక జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు భవంతు మహాంతో న విందంతు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
నువ్వేనా అయిపోయిందమ్మా? చెప్పినా చెప్పినావా? ఏమా చెప్పా పోలే, ఇంటికి వస్తానులే. ఏమో చెప్పు, అర్జెంటా? ఏడున్నావమ్మా? వస్తానులే. ఎందుకు ఏడుస్తున్నావా? వస్తా, ఇంటికి వస్తానులే.
సాక్షాత్ మంగళదీపం దర్శయామి. తమారామ్నే శ్రీనివాస వేదాంతస్య ధర్మ సమేతస్య మాధవి.
ఓం నం నమస్తే పారివాక్ పరిమిత పదాని
గుణత్రయాతీతః
దేహత్రయాతి సగుంహితా సంధి గణక ఋషి
సైషా గణేశ నిజరుద్గాయత్రీ ఛందః
మహాగణపతి
మహాగణాధిపతయే నమః. సకలోపచారముదార్తే పుష్పాక్షతాన్ సమర్పయామి. మంగళ నీరాజనం.
నమో వ్రాతపతయే
పదయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్మలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరమూర్తయే నమో నమః.
లంబోదరాయ ఏకదంతాయ కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్కరోమి దివ్యరక్షాం ధారయామి. జయ బోలో గణేష్ మహారాజ్.
జయ గణేష్ మహారాజ్ కీ, మూర్తికి.
సిద్ధి వినాయకము.
భవతి జాయమానః జాయమానోऽన్నాన్ అన్నాన్ కేతుః ఆయన్ ప్ర ఆయన్ నిత్యాయన్ చంద్రమాః చంద్రమా స్థిరతి స్థిరతి దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః.
గురు ఇటేరా, ఇటే వస్తావులే, ఆమె ఇంటే తిరుగుతారు.
ఓం శతమానం భవతి శతాయుః పురుషః ఆయుష్యేంద్రియే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం
భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. శత సంవత్సరం శతం దీర్ఘమాయుః.
యజమానస్య సకల అభీష్ట సిద్ధిరస్తు. శ్రీ స్వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
ఉంట ఉన్నతో.
ఆ.